టెలివిజన్ యాంకర్గా బాగా పాపులర్ అయిన శ్రీముఖి అడపదడప సినిమాల్లో కూడా ముఖ్య పాత్రలో కనిపిస్తూ ఉంటుంది. నటిగా, యాంకర్గా క్లీన్ ఇమేజ్ తెచ్చుకున్న Srimukhi Babu Baaga Busy లాంటి అడల్ట్ కామెడీలో నటించడానికి అంగీకరించడమే షాక్ ఇచ్చింది. ఇందులో హీరో సెక్స్ అడిక్ట్, కనిపించిన అమ్మాయిలందరితో సెక్స్ కావాలని కోరుకుంటాడు. బాలీవుడ్లో హిట్ అయిన హంటర్ అనే చిత్రానికి రీమేక్గా రూపొందుతున్న ఈ చిత్రంలో లీడ్ రోల్ని అవసరాల శ్రీనివాస్ పోషిస్తున్నాడు. శ్రీముఖి ఇందులో చాలా హాట్ సీన్లు చేసిందని, ఆమెకి ఈ చిత్రం తర్వాత డిఫరెంట్ ఇమేజ్ వచ్చేస్తుందని మీడియాలో రకరకాలుగా రాస్తున్నారు. అయితే ఈ వార్తలన్నింటినీ శ్రీముఖి ఖండించింది. అవన్నీ అవాస్తవాలని, తాను అలాంటి సీన్లేమీ చేయలేదని, తన పాత్ర చాలా గౌరవప్రదంగా ఉంటుందని, హీరోకి దిశానిర్దేశం చేసేలా ఉంటుందే తప్ప తనపై అభ్యంతరకరమైన సన్నివేశాలుండవని చెప్పింది. హంటర్ చిత్రాన్ని యథాతథంగా రీమేక్ చేసినట్టయితే శ్రీముఖికి ఏ పాత్ర ఆఫర్ చేశారనేది ఆసక్తికరమే. ఎందుకంటే ఇందులో హీరోయిన్తో మినహా మిగిలిన అందరితోనూ హీరో వేషాలేస్తూనే కనిపిస్తాడు. శ్రీముఖి హీరోయిన్ క్యారెక్టర్ చేయలేదు కనుక తనకి ఏ క్యారెక్టర్ ఇచ్చారో, ఆ సన్నివేశాలు ఎలా చిత్రీకరించారో చూడాలి మరి.